ఇటీవల కాలంలో సెలబ్రిటీలు తరచుగా బ్రేకప్లు, డైవర్స్ల అంశాలతో ఎక్కువగా వార్తలలో ఉంటున్నారు. ఈ క్రమంలో ప్రస్తుతం తమన్నా, విజయ్ వర్మల బ్రేకప్ అంశం ఇంకా సోషల్ మీడియాలో ఇంకా హాట్ టాపిక్గానే ఉంది. ఈ క్రమంలో ప్రస్తుతం మరో సెలబ్రిటీ జంట విడిపోతున్నాని వార్తలు ఇంటర్నెట్లో హల్చల్ చేస్తున్నాయి. ప్రముఖ నటి Nazriya నజీం, పుష్ప టూ విలన్ ఫహాద్ ఫాజిల్లు ఇద్దరు కూడా విడిపోతున్నట్లు వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. గత నాలుగైదు నెలలుగా నజ్రియా ఎవరితో కూడా ఎక్కువగా మాట్లాడటం లేదని, ఫోన్లో కూడా అందుబాటులోకి రావడం లేదని టాక్ నడుస్తుంది. అయితే బెంగళూరు డేస్ మూవీ షూటింగ్ సమయంలో ఫహాద్ ఫాజిల్, నజ్రియాలకు అనూహ్యంగా పరిచయం ఏర్పడింది. అది కాస్త ప్రేమగా మారి పెళ్లి వరకు వెళ్ళింది. తనకన్నా ఎంతో పెద్దవాడైన కూడా నజ్రియా ఫహద్ను ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు. ఫహద్ ఫాజిల్ పుష్ప సినిమాతో టాలీవుడ్లోకి ఎంట్రీ ఇస్తున్న సమయంలోనే నజ్రియా అంతే సుందరానికి మూవీ చేస్తున్నారు.
నజ్రియా విషయాని వస్తే రాజారాణి సినిమాలో నటించింది. ఈ పదోనామె నటించిన సూక్ష్మదర్శిని మూవీ సూపర్ డూపర్ హిట్ అయింది. మలయాళంలో థియేట్రికల్ రిలీజైన ఈ సినిమా ఓటీటీలో అనేక భాషల్లో స్ట్రీమింగ్ అవుతుంది. కొన్ని నెలలుగా ఈ భామ ఎవరితో కూడా కాంటాక్ట్లో లేదు. ఈ క్రమంలో నటి తాజాగా తన ఇన్స్టాలో తమ మనసు బాగాలేదని, పర్సనల్ సమస్యలు ఉన్నాయని కూడా పోస్ట్ పెట్టారు. అయితే ఆ పోస్ట్ పైన మాత్రం మాత్రం భర్త పేరు ఉంది. దీన్ని బట్టి వీళ్ల మధ్య గొడవలు లేని తెలుస్తుంది. కానీ ఇన్ని నెలలు ఎవరితో మాట్లాడటం లేదు, చెప్పడం లేదు. కానీ భర్తతో ఏదో గ్యాప్ ఉందని కూడా కొంతమంది సోషల్ మీడియాలో వీళ్లు డైవర్స్ తీసుకోవడానికి రెడీ అయిపోయారని కూడా వైరల్ చేస్తున్నారు. మరోవైపు నజ్రియా పెట్టిన పోస్ట్కు సమంత లైక్ కొట్టడంతో సమంత బాటలోనే నజ్రియా కూడా వెళ్తుందా ఏంటి అని నెటిజన్లు సందేహపడుతున్నారు.